ఎట్టకేలకు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన పంతం నెగ్గించుకున్నాడు. అమెరికా హౌస్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ లో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ను ఆమోద ముద్ర వేయించుకున్నాడు. బిల్లుపై ఓటింగ్కు వచ్చినప్పుడు డెమోక్రటిక్ పార్టీ నాయకుడు హకీం జెఫ్రీస్ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా బిలియన్ల కొద్దీ డాలర్లను వృధా చేస్తోందని అభ్యంతరం వ్యక్తం చేశారు. తర్వాత జరిగిన ఓటింగ్లో స్వల్ప మార్జిన్తో బిల్లుకు ఆమోద ముద్ర లభించింది. ఇక డొనాల్డ్ ట్రంప్ జూలై 4వ తేదీ అంటే శుక్రవారం నాడు బిల్లుపై సంతకం చేస్తే అది చట్టమవుతుంది. ఇక జూలై 4 విషయానికి వస్తే అమెరికాలో ఇండిపెండెన్స్ డే. ఈ బిల్లుకు సంబంధించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గత ఏడాది జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ప్రజలకు కొన్ని వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలను పూర్తి చేయడానికి ఆయన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును తీసుకువచ్చారు. అయితే ఈ బిల్లు చట్టసభల్లో ఆమోదం పొందడానికి పలు అడ్డంకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ముందుగా ఈ బిల్లు యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్కు వెళ్ళింది. అక్కడ బిల్లులో సవరణ చేస్తేనే కానీ బిల్లును అంగీకరించమని చెప్పడం, అటు కొన్ని సవరణలు చేసిన తర్వాత హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్లో ఆమోదం లభించింది. దీంతో బిల్లు గట్టెక్కింది. ఈ బిల్లు సెనెట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆమోదం లభించింది. అయితే ఈ బిల్లు గురువారం నాడు యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ లేదా లోయర్ హౌస్లో ఆమోదముద్ర పడ్డానికి సుమారు 29 గంటల పాటు డిబేట్ జరిగిన తర్వాత మాత్రమే ఓటింగ్కు పెట్టారు. అప్పుడు స్వల్ప మార్జిన్తో అంటే 218 మంది అనుకూలంగా ఓటు వేస్తే 214 మంది బిల్లును వ్యతిరేకించారు. ఇక ఈ బిల్లు విషయానికి వస్తే ట్యాక్స్లో కోతతో పాటు డిఫెన్స్తో రంగానికి, అలాగే మెక్సికో సరిహద్దుల్లో పెద్ద ఎత్తున గోడ కట్టడానికి బిలియన్ల కొద్దీ డాలర్లు వ్యయం చేయడానికి ట్రంప్కు వీలవుతుంది. మొత్తానికి ట్రంప్ అనుకున్నది సాధిస్తున్నాడని చెప్పుకోవచ్చు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ లేదా లోయర్ హౌస్లో డెమోక్రాటిక్ సభ్యులు బిల్లును హౌస్లో తీవ్రంగా వ్యతిరేకించారు. కెంటకీ రిప్రజెంటేటివ్ థామస్ మెస్సీ, పెన్సిల్వేనియాకు చెందిన బ్రియాన్ ఫిట్జ్ ప్యాట్రిక్లు తీవ్రంగా వ్యతిరేకించారు. రిపబ్లికన్ పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు కూడా బిల్లును వ్యతిరేకించడం వల్ల మెజారిటీ తగ్గింది. బిల్లు ఆమోదం పొందాక స్పీకర్ మైక్ జాన్సన్ సభ్యులను అభినందించారు. బిల్లు విజన్ను నమ్ముతున్నాను, గ్రూపును నమ్ముతున్నాను, అమెరికాను నమ్ముతున్నా అంటూ చప్పట్లు కొడుతూ చెప్పాడు. ఇక్కడి నుంచి ఈ బిల్లు వైట్ హౌస్లోని ట్రంప్ టేబుల్ మీదకు వెళుతుంది. ఆయన సంతకం చేసిన తర్వాత చట్టం అవుతుంది. కాగా ట్రంప్ రిపబ్లికన్ పార్టీ సభ్యులకు జూలై 4వ తేదీలోగా బిల్లును ఆమోదింపజేసుకుని ఇండిపెండెన్స్ రోజు చట్టం చేద్దామని చెప్పారు.
ఇక ఈ బిల్లు కొత్తగా చట్టమైన తర్వాత ఇప్పటి వరకు ఉన్న అమెరికా డెట్ సీలింగ్ అంటే అప్పులపై పరిమితి ఎత్తివేయడం జరుగుతుంది. ఇక ట్రంప్ ప్రభుత్వం అదనంగా $5 ట్రిలియన్ కొత్త అప్పులు చేయడానికి చట్టం అనుమతిస్తోంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 425 లక్షల కోట్ల అప్పులు చేసుకోవడానికి ట్రంప్కు కొత్త చట్టం లైసెన్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ మొత్తం ఎంత అంటే ఇండియా జీడిపి కంటే ఎక్కువని చెప్పుకోవాల్సిందే. ఇక ప్రభుత్వం పెద్ద ఎత్తున అప్పులు తెచ్చి బిలియన్ల కొద్దీ డాలర్లు వ్యయం చేసి దేశంలో అక్రమంగా నివసిస్తున్న వారిని దేశం నుంచి వెళ్లగొట్టడానికి ట్రంప్ అధిక ప్రాధాన్యమిస్తున్నారు. అలాగే 2017లో ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం పన్నుల కోతను ఇప్పుడు అమలు చేయబోతున్నారు. అయితే దీనికి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కొన్నిట్లో కోత విధిస్తుంది. ఉదాహరణకు వచ్చే 10 ఏళ్ల కాలంలో సుమారు 17 మిలియన్ల మంది హెల్త్ ఇన్సూరెన్స్ కోల్పోయే అవకాశాలున్నాయి. దీంతో పాటు సప్లిమెంటల్ న్యూట్రిషన్ అసిస్టెన్స్ ప్రోగ్రాం లేదా ఫుడ్ స్టాంప్స్ పేదలకు ఉచితంగా ఆహారం ఇస్తూ ఉంటారు. వాటిలో కోత విధించబోతోంది ట్రంప్ సర్కార్. ఇక ద్రవ్యలోటు సుమారు 3.3 ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఇక్కడ ద్రవ్యలోటు లేదా ఫిజికల్ డెఫిసిట్ అంటే ప్రభుత్వానికి వచ్చే మొత్తం రెవెన్యూ, అదే సమయంలో ప్రభుత్వం చేసే వ్యయానికి మధ్య వ్యత్యాసాన్ని ద్రవ్యలోటు లేదా ఫిజికల్ డెఫిసిట్ అంటారు. ఇక బిల్లు ఆమోదం లభించగానే డెమోక్రటిక్ పార్టీ సభ్యులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల పొట్టకొట్టి సంపన్నుల జేబులో నింపుతున్నారని విమర్శించారు. ట్రంప్ చెబుతున్నట్లు ఆదాయ పన్ను కోత వల్ల పేదల కంటే లబ్ధి పొందేది సంపన్నులే అని బిల్లుపై చర్చ సందర్భంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనికి ట్రంప్ మద్దతుదారులు మాత్రం బిల్లు వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని, మెడికెయిడ్లో జరుగుతున్న మోసాలను అడ్డుకట్ట వేయవచ్చునని ట్రంప్ మద్దతుదారులు అన్నారు. అయితే ట్రంప్ పార్టీకి చెందిన రిపబ్లికన్ పార్టీ సభ్యులు కూడా బిల్లును వ్యతిరేకించారు. ఈ బిల్లు వల్ల మెడికెయిడ్లో కోత పడుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో అల్పాదాయ వర్గాలు భారీగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. మరికొంతమంది ఇంతలా అప్పులు చేయడం అవసరమా? ఇప్పటికే ఉన్న 37 ట్రిలియన్ డాలర్ల అప్పులు కాస్త 40.5 ట్రిలియన్ డాలర్లకు చేరుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే డెమోక్రటిక్ పార్టీల సభ్యుల ఆందోళనను సోషల్ మీడియాలో ట్రంప్ తేలికగా కొట్టేశారు. హాస్యాస్పదంగా ఉందన్నారు. ట్రంప్ మాజీ మిత్రుడు ఎలన్ మస్క్ కూడా ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించిన విషయం తెలిసిందే. దీనివల్ల అప్పులు పెరిగిపోతాయని, దీన్ని వ్యతిరేకించాలని ఆయన ఆన్లైన్లో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇక బిల్లు ఆమోదం కోసం లోయర్ హౌస్లో గురువారం నాడు ఓటింగ్కు వచ్చినప్పుడు సుదీర్ఘంగా చర్చ జరిగింది. బిల్లును అడ్డుకోవడానికి డెమోక్రటిక్ సభ్యులు విశ్వ ప్రయత్నం చేశారు. తమ ప్రతినిధులు ఓటర్లను అడిగి ఓటు వేస్తామని వీలైనంత వరకు సమయాన్ని పొడిగించుకుంటూ పోయారు. అమెరికా చట్టం ప్రకారం ఈ బిల్లుకు వ్యతిరేకంగా సభ్యులు ఎంత సమయమైనా తీసుకోవచ్చు. కావాలంటే కొన్ని రోజుల పాటు మాట్లాడుకోవడానికి దానికి స్పీకర్ సమయం ఇస్తాడు. దాన్ని డెమోక్రటిక్కు చెందిన మైనారిటీ నాయకుడు హాకీం జాఫ్రీ సద్వినియోగం చేసుకున్నాడు.
ఇక జాఫ్రీ తన ప్రసంగంలో బిల్లును వ్యతిరేకించాలని రిపబ్లికన్ పార్టీ సభ్యులకు విన్నవించుకున్నాడు. ట్రంప్ తీసుకువస్తున్న పాలసీలు అత్యంత ప్రమాదకరమైనవని హెచ్చరించారు. ఆయన హౌస్లో గతంలో ఎవరూ మాట్లాడనంత సమయం తీసుకున్నారు. సుమారు 8 గంటల 44 నిమిషాల పాటు మాట్లాడి బిల్లును వ్యతిరేకించడానికి ప్రయత్నించారు. అయితే ప్రతిపక్షాల ఉద్దేశం ట్రంప్ జూలై 4వ తేదీ అంటే ఇండిపెండెన్స్ డేలోగా బిల్లును ఆమోదముద్ర వేయించుకోవాలనుకున్నాడు. దాన్ని అడ్డుకోవాలనేది ప్రతిపక్ష డెమోక్రటిక్ ఉద్దేశంగా కనిపించింది. కాగా జాప్రన్ స్పీకర్ను ఉద్దేశించి ప్రసంగిస్తూ తాము డొనాల్డ్ ట్రంప్ కోసం పనిచేయడం లేదు, తాము అమెరికా ప్రజల కోసం పనిచేస్తున్నామన్నారు. అలాగే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు కాస్త వన్ బిగ్ అగ్లీ బిల్గా మారుతుంది. ప్రతి ఒక్క అమెరికన్ ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించాడు. కొత్త చట్టం ద్వారా ట్రంప్ పన్నుల్లో కోత విధించి సంపన్నుల జేబులో నింపుతున్నాడని, పేదవారికి ఇచ్చే మెడికెయిడ్ ఫుడ్ సబ్సిడీని ఎత్తివేస్తున్నాడని ఆరోపించారు. ఇక గతవారం క్విన్నీపియాక్ యూనివర్సిటీ నిర్వహించిన పోల్లో 29% మంది కొత్త చట్టానికి అనుకూలంగా ఓటు వేస్తే 55% మంది బిల్లును వ్యతిరేకించారు. కాగా గురువారం నాడు ఓటింగ్ కోసం సభను రాత్రి వరకు కొనసాగించాల్సి వచ్చింది. ఎట్టకేలకు ఓటింగ్ ముగిసే సమయంలో స్పీకర్ జాన్సన్ సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ రిపబ్లికన్లకు మద్దతుగా మాట్లాడుతూ జెఫ్రీస్పై మండిపడ్డాడు. ఒక చిన్న నిజం చెప్పడానికి కొన్ని గంటల పాటు అబద్ధాలు చెప్పాలా అని నిలదీశాడు. ఇక ట్రంప్ ప్రధానంగా ఈ బిల్లును అడ్డం పెట్టుకుని బిలియన్ల కొద్దీ డాలర్లు అప్పులు చేసి అమెరికా మెక్సికో మధ్య అడ్డుగోడ కట్టడానికి, అలాగే దేశం నుంచి అక్రమ వలసదారులను తరలించడానికి సుమారు 1,00,000 పడకలతో డిటెన్షన్ రూములు ఏర్పాటు చేయడంతో పాటు బిలియన్ల కొద్దీ డాలర్లను ఆయుధాల కొనుగోలుకు వెచ్చించబోతున్నాడు. అలాగే చిరు ఉద్యోగులు సంపాదించే టిప్స్ పై పన్ను రాయితీలు ఇస్తున్నాడు. మొత్తానికి చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లో మాదిరిగా ప్రభుత్వాలు నడపాలంటే లక్షల కోట్లు అప్పులు చేస్తున్న మాదిరిగానే అమెరికాలో కూడా ట్రంప్ నిర్లక్ష్యంగా లక్షలాది కోట్లు అప్పులు చేయడాన్ని అక్కడ కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇక తాజాగా ట్రంప్ అప్పులు కలుపుకుంటే దాదాపు 40.5 ట్రిలియన్ డాలర్లకు చేరుతాయి. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 34,42,50,000 కోట్లుగా చెప్పుకోవచ్చు. ఇక అమెరికా జీడిపి విషయానికే వస్తే 28 ట్రిలియన్ డాలర్లు మాత్రమే. దేశ జీడిపి కంటే కూడా అప్పులు ఎక్కువగా ఉండడమే ఆందోళన కలిగిస్తోంది. దీని గురించి మస్క్ లాంటి వాళ్ళు చెప్పినా ట్రంప్ లాంటి మొండివారు వినరు కదా. కాబట్టి అమెరికాకు త్వరలో ఇవి డేంజర్ బెల్స్ కాబోతున్నాయనేది ఎకనమిస్టుల అభిప్రాయం. సో గాడ్ సేవ్ అమెరికా అని వారు నిట్టూరుస్తున్నారు.